కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
మనం ఎక్కే రైల్ జీవితకాలం లేట్ అనేది పాత సామెత. కానీ మనం ఎక్కే రైల్ ఎంత సేఫ్ అన్నది కొత్త ప్రశ్న. మొన్న చిత్తూరు జిల్లా సిద్ధంపల్లి, ఇవాళ పిడుగురాళ్ల రెండు చోట్ల దోపిడీ ముఠాలు చెలరేగిపోయాయి. ఎందుకే ఈ ముఠాల మోడస్ ఆపరాండి ఏంటి? దోపిడీ బ్యాచ్ కు కళ్ళెం పడుతుందా? దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం చూస్తూ ఉన్నాం. పల్నాడు జిల్లాలో విశాఖ ఎక్స్ప్రెస్ లో దోపిడీ దొంగల ముఠా చోరీకి ప్రయత్నించింది. భువనేశ్వర్ నుండి సికింద్రాబాద్ వెళుతోన్న రైల్లో చైన్ స్నాచింగ్ కు ప్రయత్నించారు. S1 coach లో ఇద్దరు దొంగలను రైల్వే కానిస్టేబుల్ ఏడుకొండలు అడ్డుకున్నాడు. రైలు పైకి రాళ్లు రువ్వారు ఆ దొంగలు. 10 రౌండ్ల వరకు కాల్పులు జరిపారు పోలీసులు. పిడుగురాళ్ల మండలం తుమ్మల చెరువు దగ్గర ఈ ఘటన జరిగింది. ఇప్పటికే వారంలో 2 సార్లు చోరీ చేశారు దుండగులు. మూడోసారి రాత్రి చోరీకి పాల్పడటంతో పోలీసులు కాల్పులు జరిపారు. స్పెషల్ కరెస్పాండెంట్ నాగరాజ్ లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరిన్ని డీటెయిల్స్ తో. నాగరాజ్, అసలు ఏం జరిగింది? కాల్పులు జరిగిన తర్వాత సిచ్యువేషన్ ఏంటి? వాళ్ళని పట్టుకున్నారా?
అయితే రాత్రి అర్ధరాత్రి 2 గంటల తర్వాత ఎక్కడైతే భువనేశ్వర్ నుంచి సికింద్రాబాద్ వెళ్తుందో ఈ ట్రైన్లో ఇద్దరు దొంగలు చైన్ స్నాచింగ్ పాల్పడ్డారు. ఈ చైన్ స్నాచింగ్ పాల్పడిన సమయంలోనే కానిస్టేబుల్ ఏడుకొండలు కూడా ఇద్దరు దుండగులను అడ్డుకోవడం జరిగింది. అడ్డుకున్న క్రమంలో నుంచే బోగీలో నుంచి కిందకు దిగి ఒక్కసారిగా రైళ్ల మీదకి రాళ్లు రువ్వటం మొదలుపెట్టారు. రైళ్ల మీదకి రాళ్లు రువ్వడంతోనే ఏడుకొండలతో పాటు మరికొంతమంది సిబ్బంది కూడా ఒక్కసారిగా అప్రమత్తమయ్యి దుండగుల మీదకు కాల్పులు జరిపారు. కాల్పులు జరిపిన సమయంలో ఇద్దరు దుండగులు కూడా అక్కడి నుంచి పారిపోయారు. ప్రస్తుతం అయితే మాత్రం ఎక్కడైతే కాల్పులు జరిపినాయో అక్కడి నుంచి మొత్తం కూడా గతంలో కూడా అనేక చోరీలు జరిగిన నేపథ్యం అయితే ఉంది. రాత్రి అయితే భువనేశ్వర్ నుంచి సికింద్రాబాద్ వెళ్తున్న విశాఖ ఎక్స్ప్రెస్లో చేశారు. అంతకుముందు రోజు వచ్చేసరికి చర్లపల్లి ఏదైతే విశాఖ చర్లపల్లి ట్రైన్లో కూడా S4 S7 బోగీలో చైన్ స్నాచింగ్ పాల్పడి బంగారు ఆభరణాలను అయితే మహిళ ప్రయాణికుల వద్ద నుంచి తీసుకువెళ్ళిన నేపథ్యం అయితే ఉంది. ఈ క్రమంలోనే పోలీసులు అప్రమత్తంగా ఉన్నారు. ముఖ్యంగా అర్ధరాత్రి వేళలో ఏదైతే పిడుగురాళ్ల నుంచి నడికుడి జంక్షన్ వద్ద ప్రయాణిస్తున్న ట్రైన్స్ అన్నింటినీ కూడా దుండగులు గతంలో కూడా చూసాం. గతంలో అయితే ఏకంగా చైన్ లాగి కూడా ట్రైన్ నిలిపివేయటం, చోరీలకు పాల్పడటం, ఆ తర్వాత అక్కడి నుంచి పారిపోవడం. ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం ఇక్కడ ట్రాక్ దగ్గర చాలా సులభంగా ట్రైన్ నిలిపి ఆ తర్వాత చోరీలకు పాల్పడి పారిపోవడానికి అనుకూలంగా ఉండటంతోనే ప్రధానంగా ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నారు. గత ఏడాదిలో కూడా చూసాం. ముఖ్యంగా ఏదైతే పిడుగురాళ్ల నుంచి నడికుడి, అదేవిధంగా నడికుడి నుంచి విష్ణుపురం, ఈ రెండు జంక్షన్ల మధ్య ఎక్కువగా కూడా ఈ విధంగా చోరీలు అయితే పాల్పడుతున్నారు. దీంతో రైల్వే పోలీసులందరికీ కూడా ఈ ప్రాంతం మీద చాలా విధంగా గస్తీ కాస్తున్నప్పటికీ ముఠాలను అయితే అడ్డుకోలేకపోతున్నాయి. గతంలో బీహార్కు సంబంధించిన 7 సభ్యుల ముఠా ఈ చోరీలకు పాల్పడుతున్నట్లుగా కూడా గుర్తించారు. అదేవిధంగా మహారాష్ట్రకు సంబంధించిన గ్యాంగ్స్ కూడా ఈ చోరీలు చేస్తున్నట్లుగా గుర్తించారు. అయితే దొంగలను అయితే పట్టుకోలేకపోయారు. కానీ రాత్రి మాత్రం కాల్పులు జరపడంతో ఒక్కసారిగా కలకలం ఏర్పడింది. ఎందుకంటే వరుస వెంటన ఈ వారంలో మూడోసారి ఈ విధంగా చోరీలకైతే పాల్పడ్డారు. దీంతో పోలీసులు కూడా అప్రమత్తంగా ఉన్నారు. రానున్న రోజుల్లో కూడా రాత్రి వేళల్లో ప్రయాణించే ఏదైతే రైళ్లలో ప్రత్యేకమైన భద్రతా ఏర్పాట్లు అయితే చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది.
రైట్ నాగరాజ్.